అమెరికన్ కుటుంబ వ్యవస్థ అనేక మార్పులను చవిచూసినా కొన్ని విలువలు దాన్ని ఇంకా బలంగా నిలిపాయి. కుటుంబ నిర్మాణం, పెరెంటింగ్ శైలులు, సెలవుదినాల వేడుకలు ఇవి అమెరికన్ కుటుంబ జీవన విధానాన్ని ప్రత్యేకంగా ఉంచాయి. అమెరికాలో ప్రధానంగా న్యూక్లియర్ ఫ్యామిలీస్ కనిపిస్తాయి. అంటే తల్లిదండ్రులు మరియు వారి పిల్లలు కలిసి ఉండే కుటుంబాలు. కానీ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. అంటే పెద్దవాళ్ళు, బంధువులు కూడా కలిసి ఉండే కుటుంబాలు. ఇవాల్టి సమాజంలో సింగిల్ పేరెంట్ ఫ్యామిలీస్ మరియు బ్లెండెడ్ ఫ్యామిలీస్, అంటే పునర్వివాహం తర్వాత ఏర్పడే కుటుంబాలు కూడా ఎక్కువయ్యాయి. అమెరికన్ తల్లిదండ్రులు పిల్లలను స్వతంత్రంగా పెంచడం, ఆత్మవిశ్వాసం పెంపొందించడంపై ఎక్కువ దృష్టి పెడతారు. పిల్లలకు చిన్న వయస్సు నుంచే స్వయం నిర్ణయాలు తీసుకునే అవకాశం ఇస్తారు. ముఖ్యంగా రొటీన్ రెస్పాన్సిబిలిటీ నేర్పించడం చాలా ప్రాముఖ్యమైనది. పిల్లలు టీనేజ్లోకి రాగానే చాలా మంది పార్ట్ టైం జాబ్స్ చేసి స్వతంత్రంగా ఉండటాన్ని ప్రాధాన్యత ఇస్తారు. అమెరికన్ కుటుంబాలకు సెలవుదినాలు అంటే చాలా ప్రత్యేకం. కుటుంబ సభ్యులు కలిసికట్టుగా సమయాన్ని గడిపే సమయం. Thanks giving రోజున కుటుంబ సభ్యులు కలిసికట్టుగా భోజనం చేస్తారు. క్రిస్మస్, ఇండిపెండెన్స్ డే, హాలోవీన్ ప్రతి సెలబ్రేషన్ కుటుంబ బంధాలను మరింత బలపరుస్తుంది. అమెరికన్ కుటుంబ వ్యవస్థ మారుతూనే ఉన్నా ప్రేమ, పరస్పర సహాయ సహకారం ఇవన్నీ ఎప్పటికీ మారవు. మీ కుటుంబం కూడా మీకు ఎంతో ప్రత్యేకం కదా? ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.